ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 కామరాజకూటంలో ఇప్పటివరకు మనం పన్నెండు మంత్రాలు తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంకా ఎనిమిది మంత్రాలు ఉన్నాయి. దాంతో కామరాజకోట మంత్ర సముదాయం నూట ఇరవై అయిపోతాయి. ఇది నలభై ఒకటో శ్లోకం. ఇందులో నాలుగు మంత్రాలు కనిపిస్తున్నాయి. హ్రీంకారారణ్య హరిణి, హ్రీంకారావాల వల్లరి, హ్రీంకారపంజరసుఖి, హ్రీంకారాంగణ దీపిక. హ్రీంకారారణ్య హరిణి, హ్రీంకారావాల వల్లరి, హ్రీ హ్రీంకారపంజరసుఖి, హ్రీంకారాంగణ దీపిక. హ్రీంకారారణ్య హరిణి ప్రథమం, హ్రీంకారావాల వల్లరి ద్వితీయం, హ్రీంకార పంజరసుఖి తృతీయం, హ్రీంకారాంగణ దీపిక చతుర్థం. చతుష్పది అయం శ్లోకః. హ్రీంకారారణ్య హరిణి శంకర భగవత్పాదులు వారు ఏం చెప్పారంటే ఇక్కడ హ్రీంకారవాచ్యార్థైకదేశభూత మాయా అవిద్య తత్కార్యాణం బంధరూపతయా గహనే వ్యాఘ్రాదీనామివ భయహేతూనాం సద్భవానే తద్మ సద్భావేన దుష్ప్రవేశత్వ ధర్మసామ్యేవ హ్రీంకారస్య అరణ్యోపత అరణ్యోపమితత్వం అరణ్యోపమితత్వం తథా చ అరణ్యమేవ హ్రీంకార ఇతి సర్వత్ర ఉపమానోత్తరపద సమాసః. తత్రైవం సతి యథా అరణ్యగత పురుషస్య శీఘ్రం దుష్టిఫలం గతా హరిణి ఏణి వ్యాఘ వ్యాఘాతాద్యభిమానిశ్చయేన తదభిగమ ఫలప్రాప్తి సాధక సాధనతాం సాధనతాం అవగమయతి ధీరపురుషస్య. తథా నిరంతర భక్తిభజనపర ప్రాణిలోకస్య ఉపాసనా పరిపాకమహిమ్న అపరోక్షీకృతాజ్ఞాన నివృత్తిపూర్వం నివృత్తిపూర్వకం భయానక రణేవ రణేన ఆనందం ప్రాపయతి ఇతి తయా ఉపమిత ఇది భావః. ఇక్కడ ఏం చెప్పారంటే శంకర్లు వారు హ్రీంకార అరణ్య హరిణి. హ్రీంకార వాచ్యార్థానికి ఏకదేశ పొందినటువంటిది మాయ. యా మా సా మాయ. యా ఏదైతే మా లేదో సా అది మాయ. లేదు కానీ ఉన్నది నిరాకార స్వరూపిణిగా, అదే మాయ. ఒక భ్రమణ కల్పిస్తుంది ఉన్నట్టుగా, అది అవిద్య అజ్ఞానం. ఆ కారణం చేత అడవులలో వ్యాఘ్రాదుల ఉనికి ఉనికి దుష్ప్రవేశంగా ఉంటుంటుంది. వ్యాఘ్రము సింహము అడవిలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళరు, అందులో ఉన్న భయంకరమైన విశేషాలు చెప్పుకుంటుంటారు. అరణ్యం వంటి హ్రీంకారం ఈ రీతిగా అర్థం చెప్పుకుంటే, ఇలా అర్థం చెప్పుకోవాలంటే అరణ్యంలో ప్రవేశించిన ధీరపురుషులకు హరిణి అంటే జింక దృష్టిపథానికి వస్తే అక్కడ పులులు లేవు అనే నిశ్చయం కలుగుతుంది. అడవుల్లో పెడుతున్నారు, జింకలు కనిపించాయి, అప్పుడు వాళ్ళకు నమ్మకం కలుగుతుంది, పులులు లేవు సింహాలు లేవు, అవి నమ్మకం కలుగుతుంది. అది ఇక్కడ విశేషం. హ్రీంకార అరణ్య హరిణి. హ్రీంకారం అనే అడవిలో అమ్మవారు హరిణి రూపంలో సంచరిస్తున్నారు కనుక అక్కడ కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్య మాత్సర్యాలు అనేటువంటి క్రూరమృగాలు లేవు అని ఒక నమ్మకం కలిగి స్వేచ్ఛగా లోపలికి పెడతాం, అమ్మవారిని దర్శించుకుంటాం. హ్రీంకార అరణ్య హరిణి. హ్రీంకారావాల వల్లరి. హ్రీంకార ఆవాల వల్లరి. హ్రీంకార ఆవార ఆవాల వల్లరి అంటే హ్రీంకార మంత్రవాచకత నిరూపిత వాచ్యత వాచ్యత నామక సంబంధ అవచ్ఛిన్న పరదేవతా స్వరూపతత్వనం తదుపాస ఉపాసనా విషయ ఫలదాని సమర్థ. అంటే ఇక్కడ ఏం చెప్పారు? పరమేశ్వరి హ్రీంకార మంత్రంతో అవినాభావ సంబంధం కలిగినటువంటి వారు. హ్రీంకారమే అమ్మవారు, అమ్మవారే హ్రీంకారం. హ్రీంకార ఆవాల వల్లరి. ఆవాలం అంటే చెట్టు మొదట్లో నీళ్లు పోయడానికి, నీళ్లు ఉండటానికి చేసే పాదు ఆవాలం అంటారు. హ్రీంకారమైన ఆవాలం ఉంది, ఒక పెద్ద వృక్షం ఉంది. ఆ వృక్షానికి చుట్టూ బోదె నిర్మించారు, లోతుగా తవ్వి నీళ్లు పోయడానికి వీలుగా, నీళ్లు ఉండటానికి వీలుగా. అక్కడే ఒక వల్లరి కూడా ఉంది, తీగ, పుష్పలత. పుష్పలత వృక్షాన్ని అల్లుకుని ఉంటుంది తప్ప విడిగా ఉండలేదు, ఆధారం కావాలిగా అల్లుకోవడానికి. ఆ వల్లరి కూడా ఉంది. ఇక్కడ వల్లరి ఎవరు? హ్రీంకారమే. హ్రీంకారమే అద్భుతమైన వల్లరి తత్వం కలిగిన వారు. ఇంకా ఎలా ఉన్నారు అక్కడ? హ్రీంకార ఆవాల.
ఆ ఎక్కడుందో ఆ లత? హ్రీంకారం అనే వృక్షము యొక్క మొదటి భాగంలో ఉంది. వృక్షం యొక్క మొదటి భాగంలో బొందు అంటారు అంటారు ఆ బోధులో ఆ వృక్షం ఉంది. ఆ వృక్షం పక్కనే ఈ వల్లి కూడా లేచింది. అదే హ్రీం, హ్రీంకార ఆవార ఆవాల వల్లరి. అందమైనటువంటి హ్రీంకార వల్లిని పొందావు అని వశిన్యాది వాగ్దేవులు ప్రత్యేకంగా అమ్మవారిని ఉపాసించారు. ఇక్కడ ఒక విశేషమైన పదం ఉంది. వల్లరి అంటే చంచలంతో కూడింది, తిరుగుతూ ఉండేది, తిక్కు తిప్పుతూ ఉండేది, తిరుగుతూ ఉండేది. మరి దాంతో ఎందుకు పోల్చారు అంటే వల్లరి విడిగా ఉండదు, వృక్షాన్ని పెనవేసుకుని ఉంటుంది. ఇక్కడ పరమేశ్వరుడు హ్రీంకార స్వరూపుడు, ఆయనను ఆశ్రయించి ఉన్నది వల్లరి, హ్రీంకార వల్లరి, హ్రీంకారి అనేటువంటి అమ్మవారి యొక్క విశేషం తత్వం. అంటే హ్రీంకారావాల వల్లరి. తర్వాత హ్రీంకార పంజర సుఖీ, హ్రీంకార పంజర సుఖీ, ఒక పంజరం ఉంది. ఆ పంజరంలో ఒక చికెను చిలుకను పెట్టారు, పంజరం మూసేశారు. దానికి ఆకలైనప్పుడు ఆ పంజరం యొక్క చిన్న ద్వారం నుంచి ఆహారం పెడుతుంటారు. ఆ పంజరంలో బంధించేశారు దాన్ని. దేన్ని? శుకి, పంజర శుకి, పంజరంలో ఉన్న ఆడచిలుక. పైగా శుకి, సుఖంగా, సుఖం అంటే మగ చిలుక, శుకి అంటే ఆడచిలుక. హ్రీంకార పంజర, హ్రీంకార, ఆ అమ్మవారు హ్రీంకారం చేస్తూ ఉంటారు. అక్కడ వెళ్ళిన భక్తులు కూడా హ్రీంకారాన్ని ఉచ్చరిస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా మారుమోగుతుంటుంది హ్రీంకార హ్రీంకారం. అంతే హ్రీంకారం అనే పంజరంలో ఉన్న ఆడచిలుక. హ్రీంకార ధ్వనులు విశేషంగా అల్లుకున్నాయి. ఎటు చూసినా హ్రీం హ్రీంకార ధ్వనులే. అది ఒక విశేషమైన పంజరంలా ఉంది, బంగారు పంజరంలాగా. దానిలో అద్భుతమైన తత్వం ఉంది. అదే అమ్మవారి యొక్క శక్తి. హ్రీంకార పంజర సుఖి, హ్రీంకారం అనే పంజరంలో బంధించబడి ఉన్నారేమో అనుకుంటున్నాడు ఆయన, అనుకుంటున్నారు చూసేయండి భక్తులు. కానీ అది కాదు కదా. హ్రీంకారమనే పంజరంలో ఆ సుఖికి రక్షణ కల్పిస్తున్నారు. అదే మనకు శంకర్ల వారు ఒక విశేషమైన శ్లోకంలో చెప్పారు. ఓంకార పంజర సుఖీ ఉపనిషదుద్యాన కేళికలకంఠి ఆగమ విపిన మయూరి ఆర్యాం అంతర్విభావయే గౌరీ అని స్తుతించారు. ఓంకారము అనే పంజరంలో ఆడచిలుక ఉంది, ఆడచిలుక. ఉపనిషత్తులు వారిద్దరికి పరమ పార్వతీ పరమేశ్వరులకు సేవ చేస్తున్నారు. పరమేశ్వరుడు శుకము, పరమేశ్వరుడు శుకి. అలాంటి విశేషమైన మంత్రం హ్రీంకార పంజర శుకి. హ్రీంకారం అనే స్వర్ణ పంజరంలో ఉన్న ఆడచిలుక అమ్మవారు. అమ్మవారిని ధ్యానిస్తే స్వామివారు కూడా పలుకుతారు. హ్రీంకారాంగణ దీపిక, హ్రీంకారాంగణ దీపిక, హ్రీంకార అంగణ దీపిక. ఓంకార పంజర శుకి లాంటిదే. ఓంకార పంజర శుకి ఉప ఎలాంటిది? ఓంకారం అనే పంజరంలో ఆడచిలుక ఉపనిషత్తులు అనే ఉద్యానంలో విహరిస్తున్నారు. ఆగమ విపిన మయూరి, అక్కడ మయూరి మయూరి అంటే ఆ ఆడనముళ్ళు వస్తున్నాయి, అవన్నీ అమ్మవారు సేవిస్తున్నాయి. అలాంటి అంతర్ ఆర్యాం అంతర్విభావయే గౌరీం, మన అందులో అందరిలోనూ హంసరూపంలో ఉన్న ఆ అమ్మవారిని ధ్యానిస్తున్నాను, శుకి రూపంలో ఉన్న అమ్మవారిని ధ్యానిస్తున్నానని వ్యాసుల వారు అద్భుతంగా చెప్పారు. ఇది శ్లోకం మాత్రం కాళిదాసు మహాకవి చెప్పింది. ఓంకార పంజర శుకి ఉపనిషదుద్యాన కేళికలకంఠి ఆగమ విపిన మయూరి ఆర్యాం అంతర్విభావయే భవానీ. అలాంటి విశేషమైన శక్తి శుకిలో ఉంది. హ్రీంకార పంజర శుకి. ఇంకా తర్వాత మంత్రం ఏమిటి? హ్రీంకారాంగణ దీపిక. హ్రీంకార ఆంగణ దీపిక. దీపిక అంటే ఏమిటి? జ్యోతి, జ్వాల, చిన్న దీపం. దీపము అంటే కొంచెం పెద్దదిగా ఉంటుంది, దీపిక అంటే చిన్న దీపం. అమ్మవారు హ్రీంకార ఆంగణ దీపిక. ఒక ఆంగణం ఉంది. ఆంగణం అంటే ముంగిలి ప్రదేశం. ఒక ఇంటికి ముందు ప్రదేశం ఉంటుంది, మనం మండువా అంటుంటాం, లేదా ముంగిలి భాగం ప్రాంగణం అంటుంటాం. ఆ ప్రాంగణం అమ్మవారి యొక్క విశేషమైన స్థానం. ఎందుకని అక్కడ హ్రీంకారం ఉంది. హ్రీంకారం అనే ప్రాంగణం. అక్కడ ఒక దీప జ్వాలను పెట్టారు వచ్చిన భక్తులందరూ అమ్మవారిని దర్శించుకోవడానికి. ఆ దీ దీపిక ఎవరు? దీపం జ్యోతి పరంబ్రహ్మ దీపం సర్వతోమోపహం దీపేన సాచితే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే. దీపలక్ష్మి ఆవిడ. అంచేతే హ్రీంకార అంగణ దీపిక, హ్రీంకారం అనే ప్రాంగణంలో ఉన్న జ్యోతి, ఆ దీపం అమ్మవారే. ఇప్పుడు ఈ మంత్రాలు నాలుగు జపిద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారారణ్యహరిణ్యే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారావాలవల్లరీ వల్లరీయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారపంజరశుఖ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారాంగణదీపికాయై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. శుభం భవతు. స్వస్తి.